హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు పప్పుచారు పెడుతున్నానండి. చాలా సింపుల్గా. ఇదో కందిపప్పు కడుక్కున్నాను 2 టైమ్స్. మీరు ఎంత పెట్టుకుంటే దానికి తగ్గట్టు కందిపప్పు తీసుకోండి. నేను ఇంకా వాటర్ కూడా వేసుకున్నాను కదా. ఇప్పుడు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుంటున్నాను చీలికలు. ఇప్పుడు ఉల్లిపాయ కూడా చీలికల కింద చేసుకుని వేసుకుందాము ఇలా. ఇవ్వండి, అందులో పసుపు, కారం. ఇప్పుడు మనం విజిల్ పెట్టుకుందాం. ఇవ్వండి, మనకి పప్పు చక్కగా మెత్తగా ఉడికిపోయింది కదా. ఇందులో ఒక మీకు నచ్చిన టమాటాలు ఒక 2 కానీ 3 కానీ ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి, బాగుంటుంది. ముందే వేసుకోవచ్చు, పప్పు ఉడుకుతున్నప్పుడు కూడా వేసేసుకోవచ్చు. నేను ఇప్పుడు వేస్తున్నాను. ఇందులో మనం చింతపండు వాటర్ అండి పిండుకొని మనం ఎంత చారు పెట్టుకుంటామో దానికి తగ్గట్టుగా పులుపు కూడా వేసుకొని చక్కగా ఇలా మరిగించుకోవాలి. ఇప్పుడు అందులో తగినంత ఉప్పు, మనం చిన్న ముక్క బెల్లం ముక్క వేసుకుంటే సవాదుగా చాలా రుచి వస్తుందండి, సూపర్గా ఉంటుంది పప్పుచారు అయితే. ఇప్పుడు ఇది బాగా మరగాలి. ఇదిగోండి, మనకి పప్పుచారు మరుగుతుంది కదా, చక్కగా ఉప్పు అది సరిపోయిందో లేదో చూసుకొని ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఇంకా బాగా మరిగితే బాగా టేస్ట్ వస్తుంది. ఇదిగోండి, మనకి పప్పుచారు అది మరిగిపోయింది. ఉప్పు అది కూడా చూసుకున్నాను, సూపర్గా ఉంది. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకుని అందులో కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, మనం ఎల్లుల్లిపాయ చితగొట్టుకోవాలండి ఇలాగా. ఇంకా ఎండుమిర్చి, కలిమాకు, ఫ్రెష్ కలిమాకు, ఎంత స్మెల్ వస్తుంది తెలుసా, మంచిగానే భలేగా ఉంది. అలాంటిది వేసుకుంటే బాగుంటుంది పప్పుచారుకు కూడా. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇందులో వేసుకుందాం. ఇదిగోండి, ఇలా వేగిన తర్వాత కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇంకా లాస్ట్ని తాలింపు వేసేద్దాం అనిపించుకున్నప్పుడు ఇంకంతే. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉండగా మనం తాలింపు వేస్తే గుమగుమలాడుతూ గ్యాస్ అయితే బంద్ చేసానండి. ఇదిగో, ఓ సూపర్. ఇదిగోండి, మనకి పప్పుచారు రెడీ. చాలా సింపుల్గా మనం మూత పెట్టేసుకుంటే ఈ తాలింపు ఎక్కడికి వెళ్ళకుండా అందులోనే ఉండి బాగానే ఉంటుంది.
ఆ మూత పెట్టేసాను.
నేను మీకు చూపించడం కోసం వెంటనే తీసేస్తున్నాను చూడండి. పప్పుచారు చూడండి ఎలా ఉంది. ఇలా సింపుల్గా పప్పుచారు పెట్టుకుంటే భలే ఉంటుంది. పక్కన ఏదైనా ఫ్రై కానీ కొంచెం ఎగురు కానీ ఉంటే అసలు పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ వద్దనకుండా తినేస్తారు. సూపర్ పప్పుచారు.